విశాఖ భాగస్వామ్య సదస్సు నవ్యాంధ్ర రాజధాని అమరావతి పెద్ద ఎత్తున పెట్టుబడుల్ని ఆకర్షించింది. దేశ విదేశాలకు చెందిన దిగ్గజ సంస్థలు రహదారులు, విద్యుత్ వంటి మౌలిక సదుపాయాల కల్పనతో పాటు విద్య, ఆతిథ్య, పర్యాటక, ఆరోగ్య రంగాల్లో లక్షల కోట్ల రూపాయల్ని పెట్టుబడిగా పెట్టేందుకు రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. ఓ రకంగా రాజధాని నిర్మాణమే ఓ అతిపెద్ద అవకాశంగా పరిశ్రమ వర్గాలు ప్రభుత్వం ఇచ్చిన పిలుపునందుకొని పెట్టుబడులకు ముందుకొచ్చారు.
విశాఖ భాగస్వామ్య సదస్సులోనే ప్రధాన ఆకర్షణగా నిలిచింది అమరావతి రాజధాని ప్రాంత అభివృద్ధి అంశం. రాజధాని నిర్మాణంలో ఉన్న అవకాశాలను, వనరులను ప్రపంచానికి తెలియచెప్పటంలో రాష్ట్ర ప్రభుత్వం విజయం సాధించింది. ఈసారి మొత్తం పెట్టుబడుల్లో 1,10,000 కోట్ల మేర పెట్టుబడులు అమరావతికే రావడం అందుకు నిదర్శనం. బాహ్యవలయ రహదారితో పాటు నగర నిర్మాణంలో భాగంగా రహదారులు, భూగర్భ విద్యుత్ కేబుల్ వ్యవస్థల రూపకల్పన కోసం భారీ ఒప్పందాలనే సిఆర్డీఏ కుదుర్చుకుంది. మౌలిక సదుపాయాల కల్పనలో ఎమీ ఇన్ఫ్రా 4,000 కోట్లతో అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. కలకత్తా ఎలక్ట్రికల్ కార్పొరేషన్ 6,000 కోట్లు, AP గ్యాస్ డిస్ట్రిబ్యూషన్ లిమిటెడ్ 500 కోట్లతోనూ ఒప్పందాలు చేసుకున్నాయి. భూగర్భ కేబుల్ వ్యవస్థ కోసం టాటా పవర్ 12,500 కోట్లతో పాటు టొరెంటో పవర్ 10,150 కోట్ల రూపాయలతో విలువైన అవగాహన ఒప్పందాలు చేసుకున్నాయి. పవర్ గ్రిడ్ కార్పొరేషన్ 7,500 కోట్లు, ఐఓసీఎల్ 1,650 కోట్లు, ఐఎల్ఎఫ్ఎస్ 5,000 కోట్ల పెట్టుబడులకు సిద్ధమని ప్రకటించాయి. నిర్మాణ దశలోనే ఉన్న రాజధానిలో పెట్టుబడులకు అవకాశాలు అపారం. విద్య, వైద్యం, ఆతిథ్యం, పర్యాటకం, ఇంధన వనరులు, క్రీడా సదుపాయాలు వంటి వేర్వేరు రంగాల్లో భారీగా పెట్టుబడుల ఆకర్షణకు అవకాశముంది. అదే అదనుగా భాగస్వామ్య సదస్సులో తొలిసారిగా ఓ రాష్ట్ర రాజధాని నిర్మాణానికి సంబంధించిన స్టాల్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. సిఆర్డీఏ కూడా దేశ విదేశాల ప్రతినిధుల కోసం ఓ ప్రదర్శన నిర్వహించింది. రాజధాని నగరంలో నీటి సరఫరా, మురుగునీటి సరఫరా, నీటి శుద్ధి, గృహ నిర్మాణం ప్రాజెక్టులు, కన్వెన్షన్ సెంటర్లు, IT భవనాల నిర్మాణం తదితర అంశాల్లో అభివృద్ధి జరగాల్సి ఉంది. అందుకోసం రాజధానికి వచ్చే సంస్థలకు నిధులు ఇచ్చేందుకు తొలిసారి వివిధ జాతీయ బ్యాంకులు ముందుకు రావడం విశేషం. ప్రత్యేకించి రాష్ట్ర లీడ్ బ్యాంకుగా ఉన్న Andhra Bank, State Bank of India, Vijaya బ్యాంకులు ఆయా ప్రాజెక్టులకు ఆర్థిక సహకారానికి సుముఖత వ్యక్తం చేశాయి. దేశంలోనే ప్రముఖ క్యాన్సర్ ఆసుపత్రిగా పేరొందిన బసవతారకం క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ 420 కోట్ల రూపాయలతో పరిశోధన ఆసుపత్రి నెలకొల్పేందుకు సిఆర్డీఏతో ఒప్పందం చేసుకుంది. బీఆర్ఎస్ మెడిసిటీ 4,640 కోట్ల రూపాయల విలువైన అవగాహన ఒప్పందాన్ని చేసుకుంది. ఇండో యూకే ఇన్స్టిట్యూట్ కూడా 1000 కోట్లతో అమరావతిలో అత్యాధునిక ఆసుపత్రిని నిర్మించాలని నిర్ణయించింది. కిమ్స్, ఉషా కార్డియాక్, ముప్పాళ్ల లాంటి గ్రూప్ ఆసుపత్రులు కూడా భారీ స్థాయి పెట్టుబడులతోనే ముందుకు వచ్చాయి. ఇక విద్యారంగంలోనూ ప్రతిష్టాత్మక సంస్థలు విశ్వవిద్యాలయ ప్రాంగణాలను ఏర్పాటు చేయనున్నాయి. ఎస్ఆర్ఎం యూనివర్సిటీ 3,300 కోట్లతోనూ, ఎన్ఐటీఏపీ 3,700 కోట్లతోనూ ప్రాంగణాలను ఏర్పాటు చేసేందుకు సన్నద్ధమవుతున్నాయి.
అమిటీ, అమృత విశ్వవిద్యాలయాలు 570, 2000 కోట్ల రూపాయల చొప్పున పెట్టుబడులతో అత్యాధునిక విద్యా ప్రాంగణాల్ని తీర్చిదిద్దేందుకు వీలుగా ప్రాజెక్టు రిపోర్టులను సమర్పించి అవగాహన ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ప్రత్యేకించి ప్రముఖ కార్పొరేట్ దిగ్గజం ఆదిత్య బిర్లా గ్రూప్ చైర్మన్ కుమారమంగళం బిర్లా కూడా తన ప్రసంగంలో అమరావతి రాజధాని నిర్మాణంపై వ్యాఖ్యలు చేయడం వారి అభిప్రాయాలను కళ్లకు కట్టింది. బ్రిటన్, జర్మనీ, సింగపూర్, చైనా, అమెరికాలకు చెందిన వివిధ సంస్థలు నిర్మాణంలో భాగస్వామ్యులమవుతామంటూ ప్రకటించడం విశేషం.
మరిన్ని విభిన్న అంశాలతో మరో ఇది సంగతిలో కలుసుకుందాం. నమస్కారం.